కృపని అయ్యా దాన్ని మేము అనుభవిస్తూ మిమ్మల్ని గణపరిచే జీవితాలు మాకు దయచేయమని, అటు రీతిగా నా నోటి మాటలు వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారంగా మలుచుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మహాకృప చేత మరొక చక్కటి ఉదయకాల సమయంలో దేవుడు ఆయన తలంపుతో మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా మరి ఉదయకాలపు ప్రార్థనలో దేవుని మహిమపరచాలని దేవుడు ఇచ్చిన ఆత్మీయతను బట్టి ఆయన కృపలో ముందుకు సాగుతుంటున్న మీ అందరికీ కూడా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతిదినము దేవుడు ఆయన యొక్క వాత్సల్యతను బట్టి ఒక నూతన ఆలోచన మనకిస్తూ ఆ మాటను బట్టి మనల్ని బలపరుస్తుంటున్న దేవునికి స్తుతులు తెలియజేస్తూ ఈ దినపు మాటని కూడా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచెదవు.
యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచెదవు.
నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
నిశ్చయముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచెదవు కదా. నిశ్చయముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచెదవు. మన పక్షము నుండి దేవుడు ఈ దినాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా, నేను నీ పక్షాన్ని ఉంటున్నాను, ఉన్నాను అని దేవుడు మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. ఆయన మన పక్షాన్ని ఉంటే మన పనులన్నీ కూడా ఏమవుతాయంట? సఫలమవుతాయి. అంటే ఈ దినాన్ని లేదా ఈ నెలని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రారంభించు ప్రతి పనిలోనూ నేను ఉంటాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఈ దినాన్ని మన పక్షాన ఉంటాను అని ఈ దినాన్ని మరొకసారి మనల్ని పురికొల్పుతూ ధైర్యపరుస్తున్న విధానం. ఎట్లా ప్రారంభించాలి, ఇంకా ఈ బాధల, ఇంకా ఈ ఇబ్బందుల అనే ఈ సమస్యల గురించి ఆలోచిస్తున్న నీకు నాకు ప్రభు ఈ దినాన్ని అంటున్నారు, ఈ పక్షాన ఉంటున్న దేవుడిగా నేను ఉన్నాను, ఈ పనులన్నిటినీ కూడా నేను ఏం చేస్తాను, సఫలపరుస్తాను అనే దేవుని యొక్క మాట మీద జ్ఞాపకం చేసుకుంటున్నాం. కీర్తనకారుడు అంటున్నారు 118వ సంకీర్తన, 118వ సంకీర్తన 5వ చరణాన్ని చూద్దాం. ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. ఎక్కడ మొరపెట్టామంట? ఇరుకులో నుండి మనము యెహోవాకు మొరపెడితే ఆయన విశాలమందు ఆయన మనకు ఉత్తరం ఇచ్చేవాడు. అంటే ఆ ఇరుకులో నుండి నిన్ను దూరపరిచి విశాల స్థలమునకు ఆశీర్వదించే గొప్ప దేవుడు మనతో ఉన్నారు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నారు. అదే 118వ సంకీర్తనలో 6వ చరణం కూడా చూడండి.
యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు కదా.
భయపడను, నరులు నాకేం
దేవుడు మన పక్షాన ఉంటున్నప్పుడు, దేవుడు మన పక్షాన ఉంటున్నప్పుడు అని అంటున్నారు, నరులు నన్ను ఏమి చేయగలరు? లేదా ఆ మాట మనం చూస్తున్నాం, యెహోవా మా పక్షమున ఉండగా మనకి విరోధి ఎవరు? మనకి విరోధి ఎవరు? ఆ దేవుడే మన పక్షాన ఉంటున్నప్పుడు కదా మనకి విరోధి ఎవరు? యెహోవా మన పక్షమున యుద్ధము చేసేవాడుగా ఉన్నాడు. యెహోవా మన పక్షమున ఎలా ఉన్నారట? యుద్ధము చేసేవాడుగా ఉన్నారు. యుద్ధము చేసేవారు మన పక్షాన ఉంటున్నప్పుడు మనము యుద్ధరంగంలో ముందుకెళ్ళడానికి ఎందుకు భయపడతాం? అసలు భయపడవలసిన అవసరతే లేదు. ఎలా ఉంటది దినాన్ని, ఏం జరుగుతుంది, ఎలాగా అనే ఆ భయము మనకు అసలు ఉండదు. ఎందుకంటే మన దేవుడు ఏమై ఉన్నారట? మన పక్షములో ఉంటున్నారు. దేవుడు మన పక్షమున ఉంటున్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. 68వ సంకీర్తన, 68వ సంకీర్తన 20వ చరణాన్ని చూద్దాం.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడు
దేవుడు మా పక్షమున మా పూర్ణ రక్షణను కలిగజేయ దేవుడై ఉన్నాడు.
దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
మరణము తప్పించుట కదా ప్రభు అయిన యెహోవా వశము.
యెహోవా వశము.
అది చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలిగజేయవాడై ఉన్నాడు.
పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై
పూర్ణంగా, సంపూర్ణంగా మనకి రక్షణ ఇచ్చేవాడుగా ఉన్నాడు. మరణము తప్పించుట యెహోవా వశము. ఈ శత్రువైన అపవాది నీకెన్ని ఇబ్బందులు కలిగించాలని వాడు ప్రయత్నాలు చేసినప్పటికీ, ఆఖరికి మరణకరమైన బాధలు ఏదైనా నీకు పెట్టాలని వాడు అనుకున్నప్పటికీ కూడా మరణము తప్పించగలిగిన వాడు యెహోవా దేవుడు ఒక్కడే కదా. మరణమును తప్పించగలిగిన వాడు ఆయన ఒక్కరే అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో యొక్క సైన్యం కనిపిస్తుంది. అయినప్పటికీ దేవుని మాటను బట్టి దేవుడు వారితో ఉన్నవాడు గనక యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు అని వారు ధైర్యంగా దేవుని మాటను వాగ్దానముగా తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు కదా, ఎర్ర సముద్రము రెండుగా చీల్చబడము, ఆ ఆరు నెలల్లో వీళ్ళు చక్కగా అందరూ వెళ్ళడము, వాళ్ళు వెళ్ళిన తర్వాత వెనకాల వస్తున్న ఫరో సైన్యం అంతా కూడా ఏమైంది, మళ్ళీ అదే సముద్రములో హతమైనట్టుగా, మరణించినట్టుగా, వారి ప్రాణాలు కోల్పోయినట్టుగా మనం చూస్తున్నాం. యెహోవా మన పక్షమునుండగా కదా, యెహోవా మన పక్షమునుండగా మనకి విరోధి ఎవరు? ఆయన మన పక్షాన నుండి యుద్ధము చేస్తూ ఉంటున్నప్పుడు ఎవరు కూడా మన ఎదుట నిలవడానికి ఉండరు. ఆయన అంటున్న మాటను మనం చూస్తున్నాము. దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట యెహోవా వశము.
వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఎర్ర సముద్రం రెండుగా చీల్చబడ్డది. శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళందరూ దాంట్లోనే పడి చనిపోయినట్టుగా చూస్తున్నాం కదా. మనకు మరణము లేదు, దేవుడు మన పక్షాన ఉండగా మనకి ఏ బాధ ఉండదు. అందుకే కీర్తనకారుడు అంటూ అంటాడు కదా, ప్రక్కన 1000 మంది పడినను, నా కుడి ప్రక్కన 10,000 మంది పడినను, అది అపాయం ఏది కూడా మన దగ్గరికి రాదు. అంటే దేవుడి మాటను మనం జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. దేవుడికి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి కదా మనం మొరపెట్టినప్పుడు, ఆయన వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ మాటని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. అంటే నీ పక్కన 1000 మంది వస్తారు నీ శత్రువులు, ఈ కుడి పక్కన 10,000 మంది కోలుతారు. అంటే ఎవరు ఎంతమంది వచ్చినా నిన్ను టచ్ చేసేవాడు ఎవడు ఉండడు. అంటే అసలు ఎవరు రాడని కాదు ఉద్దేశం, అర్థమవుతుందా? వస్తారు, వచ్చినా నీకు అసలు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే యెహోవా నీ పక్షాన యుద్ధము చేయువాడుగా ఉన్నారు అనే మాట చూస్తున్నాం. 138వ సంకీర్తన 8వ చరణము, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములు విడిచిపెట్టకుము కదా.
యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరము నీ చేతి కార్యములు
యెహోవా నా పక్షమున కార్యములు సఫలము చేయును. నీ పక్షాన దేవుడు ఏం చేయబోతున్నారంట? కార్యములు సఫలము చేసే దేవుడిగా ఉన్నారు. దేవుడు కార్యములు సఫలము చేసే దేవుడిగా ఉన్నాడు. ఆయన మన పక్షమున ఉంటే మన కార్యములు ఏమవుతాయి? సఫలమవుతాయి. ఈ దినాన్ని ప్రారంభించే పని అయినప్పటికీ, వెళ్తున్న ఆ మార్గాల్లో, ఆలోచించే ప్రతి దాంట్లోనూ ఈ దినాన్ని దేవుడి నీ పక్షాన్ని నుండి నీకేమవబోతున్నాడట? సఫలము చేయబోతున్నారు అనే విషయాన్ని చూస్తున్నాం. రోమాపత్రిక 8:31లో మరొక శ్రేష్టమైన మాట మనం చూస్తున్నాం. 8:31,
ఇట్లుండగా
ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమునుండగా
దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవరు? నీ విరోధి ఎవరు ఉన్నారని భయపడుతున్నావా? దేవుడు నీ పక్షాన ఉండగా ఎవడు నీకు విరోధిగా నిలబడలేడు. ఈ బ్యాక్గ్రౌండ్ ఏందయ్యానంటే నీ దేవుడు ఒకడు. ఆయన నీ బ్యాక్గ్రౌండ్గా ఉన్నంత కాలము ఎవడు నిన్నేమీ చేయలేరు కదా. దేవుడి చక్కటి వాగ్దానాలు మనకి ఇస్తున్నప్పుడు నిజంగా మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండగలిగితే, నిజంగా ఆయన మందు మాటను బట్టి మనము ధైర్యంతో ముందుకు వెళ్ళగలిగినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వాదాలు దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటారు. 56వ సంకీర్తన 9వ చరణంలో ఆయన అంటున్నారు, నేను మొరపెట్టిన దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు.
నా శత్రువులు వెనుక తిరుగుదురు.
నువ్వు మొరపెడితే ఏమవుతారంటే నీ శత్రువులు.
దేవుడు వెనుక తిరుగుతారు.
ఇందుకు నువ్వు మొరపెడుతున్నావా లేదా అన్నది మ్యాటర్.
దాచారికంగా అని అంటే కుదరదు. ఉదయకాల సమయంలో దేవునికి పరిపూర్ణంగా నీకుంటున్న బాధ, వేదన, సమస్యను నువ్వు తెలియచేసుకోగలిగితే ఆయన అంటున్న మాట మనం చూస్తున్నాం. నేను మొరపెట్టగా మొరపెట్టు దినం నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమునున్నాడు, నాకు అది తెలుస్తుంది. అయ్యా, నా పక్షాన ఉన్నాడు కనుకనే శత్రువులు పరిగెడుతున్నారు. లేకపోతే నన్ను చూసి భయపడేవాడు ఎవరున్నాడు? నిన్ను చూసి భయపడేవాడు ఎవరున్నారు? అవునా? కానీ దేవుడు నీ పక్షాన ఉంటున్నప్పుడు నీకు విరోధిగా ఎవడు నిలవలేడు, అదే నీకు వ్యతిరేకంగా ఎవరు కూడా ముందుకి రాలేరు అనే విషయాన్ని చూస్తున్నాం. కీర్తన సామెతల గ్రంథము 22వ అధ్యాయం 23వ వచనం, 22వ అధ్యాయం 23వ వచనం. యెహోవా పక్షమున వాజ్యమాడును కదా. ఈ పక్షాన దేవుడు ఏం చేయబోతున్నాడు? వాజ్యమాడే దేవుడిగా ఉన్నాడు. అందుకే దినాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మన పక్షమునున్న దేవుడు, మీ దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ఇశ్రాయేలు పక్షాన ఉన్నాడు కనుక దేవుడు ఆ ఫరో సైన్యం అంతటి నుంచి దేవుడు వారిని కాపాడి ఏ మరణము వారిని సమీపించకుండా వారిని ఆశీర్వాదకరమైన స్థితిలో దేవుడు పెట్టాడు. ఈ దినాన్ని నీవు నేను కూడా దేవుడి వైపు చూస్తూ, దేవుడు అయా నీవు నా పక్షాన ఉన్నావు, అయా నీకు వందనాలు, మా పక్షమున ఉన్నందుకు నాయన తండ్రి కదా, ఆయన మన పక్షాన ఉన్నందుకు మనకు ధైర్యం వస్తుంది, రక్షణ వస్తుంది, విజయం ఉంటుంది, శాంతి సమాధానాలు, సకల ఆశీర్వాదాలు మనకి. కనుక ఈ దినాన్ని మాటను బట్టి దీవించబడుతున్న మనము అటు రీతిగా ప్రార్థన చేస్తూ ఆ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిద్దాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల ఉంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఈ కాలపు ఈ యొక్క ఆరాధనలో దేవుణ్ణి దీవెన పొందుకుంటూ ముందుకు సాగుదాం.